హాయ్ అండి అందరికీ. అందరూ సమ్మర్లో వడియాలు పట్టుకుంటారు కదా, మేము కూడా పట్టాం. కాకపోతే వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిందండి. ఇంకా మా అమ్మ నేను కలిసి అయితే బొంబాయి రవ్వ వడియాలు పట్టాం. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిండి వడియాల కన్నా ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు మా అమ్మ ఎలా తయారు చేసుకోవాలో చెప్పుద్ది, వినండి.
ఏం చేస్తున్నావు? వడియాలు పడుతున్నా.
ఏం వడియాలు?
బొంబాయి రవ్వ వడియాలు. మంచి
చెప్పు, కొలతలు చెప్పవే.
కొలతలు చెప్పనా? ఈ బొంబాయి రవ్వ వడియాలు పట్టుకోవటానికి ఫస్ట్గా ఎసరు ఇదిగో ఈ బొమ్మతో 8 వాటర్ పోసాను, ఎసరు పెట్టా. అందులో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, నానబెట్టిన సగ్గు బియ్యం, జీలకర్ర వేసి మరగనిచ్చాను. మరగనిచ్చిన తర్వాత ఈ దీనుడు ఏ అర్ధ ఎసరు పెట్టుకున్నాం 8, 1 రవ్వ గిన్నెలో పోసి 2 దీంతో 2 వాటర్ కలిపి ఇందులో పోసి కళాపెళ్ళ కళాపెళ్ళ జిగురు వచ్చేదాకా ఉడికించుకోవాలి. అంటే 1కి 10 పడతాయి అన్నమాట ఎసరు. 8 ఎసరు పెడతాం, 2 రవ్వలో కలిపిపోతే బాగుంటాయి వడియాలు, స్పైసీగా వస్తాయి. బొంబాయి రవ్వ జిగురు ఎక్కువ ఉంటుంది కదా, ఇలాగా ఉంటుంది. ఇది బాగా జిగురు వచ్చేలాగా ఉడకాలి. ఉడికితే అప్పుడు వడియం వేసింది వేసినట్టు ఇరగకుండా వచ్చింది. ఇలా పట్టుకుంటే అలా పిండి ఇలా జిగురు రావాలి వేయటానికి మనం, అప్పుడు వడియం పెట్టుకుంటే బాగుంటుంది. అంతే.
వడియాల పిండి అయితే రెడీ అయిపోయింది. పైకి తీసుకొచ్చేసి ఇంక నేను స్టార్ట్ చేశాను. చీరేసేసి వెంటనే మళ్ళీ మా అమ్మ ఇంకో కుండ రెడీ చేస్తుంది. శారీ మొత్తం ఒక రోజుకే సరిపోతుంది. 2 రోజులు వేస్తే నేను కొంచెం పట్టుకెళ్ళి కొంచెం అమ్మ ఉంచుకోవచ్చు అని ఇంకా నేను బొంబాయి రవ్వ వడియాలు వేసేసాను. చాలా బాగా వచ్చినాయి. ఒక్క రోజులో నిండిపోయినాయి. అంత ఎండలు వేసినాయి. ఈ సంవత్సరం బాగా వేసింది కదండి సమ్మర్కి. అసలు ఏప్రిల్ నెలలోనే ఉండలేకపోయాం అసలు. ఒళ్ళంతా కూడా బాగా అసలు స్వెట్ కూడా వచ్చేసింది. కానీ వడియాల మాటికి ఆ కష్టానికి వడియాల మాటికి బాగా వచ్చినాయి. మీరు కూడా వేసుకున్నారా ఈ సంవత్సరం? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.